శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీకృష్ణుడు ఆత్మజ్ఞాన విషయము గురించి చెప్పిన తర్వాత అర్జునుడు ఈ విధముగా ప్రశ్నించాడు. జనార్దన, కర్మయోగము కంటే జ్ఞానయోగము శ్రేష్టమైనదని అనుచునే నన్ను భయానకమైన ఈ కర్మయందు అంటే యుద్ధ కర్మయందు ఎందుకు నియోగించుచున్నావు? జనార్దన, ఆత్మావలోకనము చేయవలెనన్నచో జ్ఞాననిష్ట అవసరము. కర్మనిష్ట జ్ఞాననిష్టను కలిగించునది మాత్రమే. అట్లే ఆత్మదర్శనమునకు సాధనమైన జ్ఞాననిష్ట సమస్తమైన ఇంద్రియములు మరియు మనస్సు శబ్దాది విషయ వ్యాపారములను వదిలిపెట్టుట వలననే కలుగుననియు చెప్పితివి. ఇంద్రియ వ్యాపారములను వదలినందువలన కలుగు ఆత్మదర్శనమును సాధించవలెనన్నచో సకల కర్మ నివృత్తి వలన కలుగు జ్ఞాననిష్టయందే నన్ను ప్రేరేపించవలెను. కానీ నీవు ఆత్మావలోకనమును కలిగించని ఈ భయంకరమైన కర్మయందు ఎందువల్ల ప్రేరేపించుచున్నావు? నీ మాటలు ఒకదానికి మరి ఒకటి పొసగకుండా ఉన్నవి. ఈ విధముగా పరస్పర విరుద్ధముగా కనిపించు నీ మాటల చేత నా మనస్సు భ్రమపడుచున్నది. కావున నాకు మేలు కలుగునట్లు నేను చేయవలసినది ఏదో నిశ్చయించి చెప్పుమని అర్జునుడు శ్రీకృష్ణుని ప్రార్థించినాడు. పరమాత్మ, నీ మాటలు కలగాపులగంగా ఉండి నన్ను తికమక పెట్టుచున్నట్లు నాకు అనిపించుచున్నది. జ్ఞాననిష్ట ఆత్మ సందర్శనానికి కారణము. అది సమస్తమైన ఇంద్రియ వ్యాపారముల నుండి అనగా కర్మల నుండి నివృత్తి చెందినప్పుడే కలుగును అని పేర్కొని జ్ఞాననిష్టకు భిన్నమైన కర్మను ఆచరింపుమని నన్ను ప్రేరేపించుచున్నావు. ఇది మొదటి వాక్యమునకు విరుద్ధమైనది కావున కలగా పులగముగా ఉన్నది. అందువలన నాకు మేలు కలుగుటకై ఆచరించవలసిన దానిని స్పష్టంగా నిశ్చయించుకొనుటకు వీలుగా నీవు నన్ను తికమక పెట్టక చెప్పుము. భగవానుడు ఈ విధంగా చెప్పుచున్నాడు. అర్జున, పూర్వము జ్ఞానయోగ కర్మయోగములనే రెండు పద్ధతులను నేనే బోధించినాను. వీటిలో జ్ఞానయోగమును సాంఖ్యులు, కర్మయోగమును యోగులు అనుష్ఠింపవలెనని కూడా చెప్పి తిని. అర్జున, నేను చెప్పిన దానిని నీవు చక్కగా అర్థము చేసుకొనలేదు. ఈ ప్రపంచంలో అనేక విధాలైన మానవులున్నారు. వారి వారి యోగ్యత కూడా అనేక విధములుగా ఉంటుంది. అందువలన వారి వారి యోగ్యతననుసరించి జ్ఞాననిష్ట, కర్మనిష్ట అని రెండు విధాలుగా చెప్పినానే కానీ కలగాపులగంగా ఏమీ చెప్పలేదు. మోక్షాభిలాష కలిగిన ప్రతివాడు జ్ఞానయోగమునకు అధికారి కాజాలడు. ఫలాభిలాష లేకుండా పరమపురుషుని ఆరాధించినచో అతని మనస్సు నిర్మలమగును. అతని యొక్క సమస్తేంద్రియములు విషయాసక్తి లేక ప్రవర్తించును. కావున అతనికి జ్ఞాననిష్టయందు అధికారము కలుగును. యతః ప్రవృత్తిర్భూతానాం అనే గీత 18:46వ శ్లోకంలోనూ సమస్త సృష్టికారకుడు అంతటను వ్యాపించియున్న పరమాత్మను ఆరాధించినందువల్లనే సిద్ధి కలుగునని, సమస్త కర్మలు భగవదారాధన కొరకే అని ముందు చెప్పబడును. పై అధ్యాయంలో కూడా కర్మణ్యేవాధికారస్తే అను 2:46వ శ్లోకం మొదలుకొని ఫలాసక్తి లేక కర్మలు చేయవలెనని, దాని వలన బుద్ధి ఇంద్రియ విషయములచే వ్యాకులము కాదని చెప్పబడినది. అందువల్ల విషయములచే సమ్మోహితుడు కానివానికి ప్రజాపతి యథాకామాన్ 2:55వ శ్లోకం మొదలైన శ్లోకములచే జ్ఞానయోగము చెప్పబడినది. కావుననే సాంఖ్యులకు జ్ఞానయోగము, యోగులకు కర్మయోగము చెప్పబడినది. సంఖ్య అనగా బుద్ధి లేక జ్ఞానము. ఆత్మైక విషయమైన జ్ఞానము కలవారిని సాంఖ్యులని అందురు. జ్ఞానయోగమునకు అర్హులు కానివారే కర్మయోగాధికారులైన యోగులు. ఇంద్రియ విషయములచే వ్యాకులమైన బుద్ధి కలవారికి కర్మయోగమున యోగ్యత ఉండును. విషయములచే వ్యాకులము కాని బుద్ధి కలవారికి జ్ఞానయోగమున యోగ్యత ఉండునని కూడా చెప్పబడినది. ఇచ్చట ఎటువంటి వైరుధ్యము కానీ గజిబిజి కానీ ఏమాత్రమును కనిపించదు. మానవులకు మోక్షకాంక్ష కలిగిన వెంటనే జ్ఞానయోగము కలుగదని తెలుపుచున్నారు. Susila Rani రామానుజదాసి.